Om Lakshmi Narasimhaya Namaha.
Yadadri దేవాలయం మహాకుంభ సంప్రోక్షణ మరియు బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో దేవస్థానం ఈవో, అర్చక బృందం, దేవాలయం అధికారులు, దేవాలయం సిబ్బంది శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు.
Om Lakshmi Narasimhaya Namaha.
విమాన గోపురానికి ఫిబ్రవరి 19 నుండి 23వ తేదీ వరకు మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
Om Lakshmi Narasimhaya Namaha. Om Lakshmi Narasimhaya Namaha.
మార్చి 1వ తేదీ నుండి 11వ తేదీ వరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
Om Lakshmi Narasimhaya Namaha. Om Lakshmi Narasimhaya Namaha. Om Lakshmi Narasimhaya Namaha. Om Lakshmi Narasimhaya Namaha.